Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ వారాంతంలోనికి దేవుడు మనల్ని తీసుకుని వచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త రాజులు 2వ గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనము. అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాకు ఈ వాక్యము పంపిస్తున్నాడు. దేవుడు ఈ వర్తమానం పంపిస్తున్నాడు. ఏంటి ఆ వర్తమానం అంటే, హిజ్కియా ఒక ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. దేవుడు ప్రార్థనను అంగీకరించే దేవుడు. అంతకుముందు ఏమైందో మనం చూసినట్లయితే, ఒక గొప్ప రాజు, అతడు అష్షూరు రాజైన సన్హెరీబు. అతడు హిజ్కియాకు ఒక వర్తమానం పంపించాడు. ఏమని వర్తమానం పంపించాడంటే, చాలా రకాలుగా దూషిస్తూ దేవుని గురించి మాట్లాడుతూ అతడు ఒక వర్తమానం పంపించాడు. ఏమని అంటున్నాడంటే, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదు అని చెప్పి నీవు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసపోవద్దు. ఇదిగో అష్షూరు రాజు సకల దేశములను బొత్తిగా నశింపజేశాడు, ఈ సంగతి నువ్వు వినలేదా అంటే ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు అతను. హమాతు రాజు ఏమయ్యాడు, అర్పాదు రాజు ఏమయ్యాడు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరో చాలామందిని ఏ విధంగా తను నాశనం చేశాడో ఆ విధంగా నేను కూడా నాశనం చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, మా చేతిలో నుంచి మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని తప్పించలేడు, మిమ్మల్ని రక్షించలేడు, రక్షిస్తాడు అని హిజ్కియా చెప్తున్నాడు కదా మీ రాజు, అది వినొద్దు, అది ఆ విధంగా కాదు అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఆ విధంగా వాళ్ళు ఒక పత్రిక రాసి పంపించారు. అప్పుడు రాజైన హిజ్కియా చాలా బాధపడ్డాడు. ఆ దూతలు ఎవరి చేతైతే ఆ ఉత్తరాన్ని పంపించారో ఆ దూతల చేతిలో నుండి రాజు ఆ ఉత్తరం తీసుకొని చదివి అతడు ఏం చేశాడంటే, అతడు చేసినటువంటి ఒక గొప్ప పని, యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి ప్రార్థన చేశాడు. ఎంత గొప్ప విషయం కదా. మనం కూడా చాలాసార్లు చాలా భయంకరమైన వ్యతిరేకమైన విషయాలు వింటూ ఉంటాం. మనము నాకు అన్ని అర్హతలు ఉన్నాయి, కానీ నీకు ప్రమోషన్ రాదు, ఎందుకంటే నీకంటే ముందు వేరే వాళ్ళు ఉన్నారు, లేకపోతే నీకంటే వేరే వాళ్ళు లంచం ఇచ్చి నిన్ను దాటేసి వాళ్ళే ప్రమోషన్ పొందుకుంటారు. ఇలాంటివి. లేకపోతే నీకు కావాల్సిన ట్రాన్స్ఫర్ రాదు. లేకపోతే నీకు వివాహము అయ్యేదానికి చాలా కష్టం. ఎందుకంటే నీకు క్వాలిఫికేషన్ లేదు, లేకపోతే నీకు ఉద్యోగం లేదు, నువ్వు బాగలేవు, నువ్వు చూడ్డానికి అందంగా ఉండవు, ఇలాంటి రకరకాల వ్యతిరేకమైనటువంటి వార్తలు మనం వింటూ ఉంటాము. ఉద్యోగం రాదు నీకు, నీకు క్వాలిఫికేషన్ లేదు, నీకు ఏజ్ అయిపోయింది, మించిపోయింది, ఇలాంటివి. ఇంకా రకరకాలుగా ఈ ఆరోగ్యం నీకు బాగు కాదు, ఇంత భయంకరమైన జబ్బు, ఇలాంటి జబ్బు బాగు కాదు, ఇలాంటి అనేకమైనటువంటి వ్యతిరేకమైన మాటలు మనం వింటున్నప్పుడు మనం కూడా ఇలాగే భయపడతాము. మరి ఇశ్రాయేలీలు కూడా రాజైన సౌలు ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్న కాలంలో ఒక ఫిలిష్తీయుడు గొల్యాతు అనే వ్యక్తి చాలా ఎత్తుగా ఉన్నాడు, చాలా భయంకరంగా ఉన్నాడు. మరి అతడు తన వెంట ఒక వ్యక్తి వస్తున్నాడు. అతడు ఒక గొప్ప అనౌన్స్మెంట్ చేస్తున్నాడు, మీరందరితో యుద్ధం అవసరం లేదు, మీలో ఒక్కడు రండి చాలు, ఒక్కడొచ్చి వీన్ని ఈ గొల్యాతుతో యుద్ధం చేయండి. అతడు గొల్యాతును ఓడించాడా సరే, మేము మీకు దాసులమవుతాము, ఒకవేళ ఓడించలేకపోతే మీరంతా మాకు దాసులు కావాలి అని గట్టిగట్టిగా కేకులు వేస్తూ 40 రోజుల నుంచి చేస్తూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలు, సైనికులందరూ ఏం చేస్తున్నారు? ఆఖరికి సౌలు అంటే ఆ రాజు అయినటువంటి సౌలు కూడా ఆ మాటలు వింటూ ఉన్నాడు. కానీ అతడు కూడా ముందుకు వచ్చి యుద్ధం చేయలేని పరిస్థితిలో బహుభీతులైరి అని వ్రాయబడి ఉంటుంది అక్కడ. అంటే చాలా భయపడ్డారు. అంత భయపడవలసిన అవసరం ఎందుకున్నది వాళ్ళకి? అంటే వాళ్ళు దేవుని పైన విశ్వాసం లేకుండా ఉన్నారు. తాము జయించగలము, తమలో ఒకరిని దేవుడు ఎన్నుకోవాలని వాళ్ళు హిజ్కియాలాగా వచ్చి ప్రార్థన చేయలేదు. వాళ్ళు ప్రార్థన చేయకపోగా వాళ్ళు వెనుచూపి పారిపోయే స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి చాలా భయంకరంగా ఉన్నాడు, చాలా ఎత్తుగా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. అతని ఆకారాన్ని చూసి వాళ్ళంతా కూడా చాలా భయపడిపోయారు. అదేవిధంగా మరి మోషే వేగుల వారిని ఆ కనాను దేశాన్ని చూసి రమ్మని పంపించినప్పుడు 12 మంది వెళ్తే వాళ్ళలో 10 మంది కూడా చెడ్డ వార్త తీసుకొచ్చారు. వాళ్ళు చూస్తే ఇంత పెద్దగా ఉన్నారు, ఇంత చాలా పెద్ద వాళ్ళులాగా, వాళ్ళు చాలా భయంకరంగా ఉన్నారు, వాళ్ళ దృష్టికి మేము మిడతలము అని తమను తాము తగ్గించుకొని అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఆ మాట విన్నప్పుడు ఇశ్రాయేలీలంతా ఎలుగెత్తి ఏడ్చినట్లుగా మనం చూస్తాం. అంటే ఒక చెడు వార్త విన్నప్పుడు, చెడ్డ మాట విన్నప్పుడు, వ్యతిరేకమైన మాట విన్నప్పుడు, వ్యతిరేకమైన న్యూస్ మనకి ఏదైనా వస్తే అప్పుడు మనము చాలా భయపడతాము. ఒక్కొక్కసారి భయం వేస్తుంది. అయితే మనము మనుషులం కదా, భయపడతాము. కానీ ఆ భయంకరమైనటువంటి ఆ విషయాన్ని విన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయాలి. హిజ్కియా ఏం చేశాడంటే ఆ ఉత్తరాన్ని తీసుకొని పోయి చదివాడు. ఆ తర్వాత దానిని యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచాడు. అంటే కంప్లీట్గా దేవుని చేతిలో, దేవుని సన్నిధిలో దానిని ఓపెన్ చేశాడు. మనం కూడా అంతే, మన హృదయాలను ఓపెన్ చేయాలి, మన పరిస్థితిని ఓపెన్ చేయాలి, మన దేవుని సన్నిధిలో మన సమస్తమును కూడా చెప్పుకోవాలి. మనము మనకున్నటువంటి సమస్యను దేవుని చేతులకు అప్పగించుకోవాలి. ఆ విధంగా అప్పగించి మనము ప్రార్థన చేయాలి. ఆ విధంగా అతడు చేశాడు, ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నువ్వు వినేవానివి కదా, నువ్వు ప్రార్థనలు వినేవానివి కదా, నువ్వు జవాబులు ఇచ్చే దేవునివి కదా. మరి వీళ్ళు ఎవరంటే వీళ్ళు జీవం గల దేవుడవైన నిన్ను దూషించటానికి సన్హెరీబు పంపినటువంటి మాటలను నీవు చెవిని పెట్టుము అంటే ఆలకించు ప్రభువా, విను ప్రభువా అని చెప్తున్నాడు. దేవుడు వినకుండా ఉంటాడా? యెహోవా చెవియొగ్గి ఆలకింపుము అని అడుగుతున్నాడు. మనం అనుకుంటాము దేవుడు వినడని. దేవుడు వినే దేవుడే కదా. ఎప్పటి నుంచి దేవుడు వింటున్నాడు? ఇప్పుడు మొదటి నుంచి కూడా, ఆదాము హవ్వల దగ్గర నుంచి కూడా దేవుడు మనిషితో ఎంతో గొప్పగా సహవాసం చేశాడు. ప్రతి ఒక్కరి మనవిని దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి యొక్క హృదయాన్ని చదివేటువంటి దేవుడు, ప్రతి ఒక్కరి హృదయ అంతరంగములను పరిశోధించేటువంటి దేవుడు. మరి ఇశ్రాయేలీలు ఆ 400 ఏండ్ల పాటు అక్కడ బానిసత్వం చేస్తూ, బానిసలుగా బ్రతుకుతూ వాళ్ళు మొరపెడుతూ ఉంటే విని దిగి వచ్చి మోషేను పంపించి వాళ్ళని బయటికి తీసుకువచ్చిన దేవుడు వాళ్ళ సణుగులన్నిటినీ విన్నాడు, వాళ్ళు గొనగడాన్ని విన్నాడు, వాళ్ళు విసుక్కోవడం విన్నాడు. వారి అన్ని రకాలుగా దేవుడు వినే దేవుడై ఉంటున్నాడు. మరి దావీదు అయితే నా ప్రార్థనలు ఆలకించే దేవుడవు నువ్వు, నా మొరను ఆలకించే దేవుడవు నువ్వు అని ఎన్నోసార్లు స్తుతించాడు. మరి దేవుడు ఆలకించే దేవుడు, మన మొర ఆలకించే దేవుడు, మన ప్రార్థనలు వినే దేవుడు, అంగీకరించే దేవుడు, మన ప్రార్థనలకు తప్పకుండా జవాబిచ్చే దేవుడు. ఆ ప్రార్థనలు దేవుని చిత్తానుసారమైనవైతే తప్పకుండా దేవుడు ఆలకించేటువంటి దేవుడు. మరి హిజ్కియా యొక్క ప్రార్థన కూడా అలాగే ఉంది. హిజ్కియా బ్రతిమలాడుతున్నాడు, చెవియొగ్గి ఆలకింపుము యెహోవా, కన్నులు తెరిచి దృష్టించుము, జీవము గల దేవుడవైన నిన్ను దూషించటానికి ఈ సన్హెరీబు పంపిన వాని మాటలను చెవిని పెట్టుము అని అతడు ప్రార్థన చేసినప్పుడు, అంతేకాకుండా చివర్లో అతడు అంటున్నాడు, అతని చేతిలో నుంచి మమ్మను రక్షించుము అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ప్రవక్త అయిన యెషయా ద్వారా హిజ్కియాకు వర్తమానం పంపించాడు. ఏంటా వర్తమానం అంటే, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. మరి తప్పకుండా విన్నాడు కదా. ఆయన ఎంతగా వినే దేవుడు, ఆయన వెంటనే ఆలకిస్తాడు.
మరి హిజ్కియా చేసిన ప్రార్థన, ఇంకొక ప్రార్థన కూడా ఉంది కదా. అతడు తను అనారోగ్యంతో ఉన్నప్పుడు, తను ఇంకా చనిపోతాడు అని వర్తమానం వచ్చినప్పుడు అతడు వెంటనే గోడ వైపుకు తిరిగి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను నీ చిత్తాన్ని నీకు ఇష్టమైన రీతిగా ఎలా నడుచుకున్నానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అనగానే వెంటనే అతని ప్రార్థన విని అతనికి వెంటనే జవాబిచ్చినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు కూడా సన్హెరీబు విషయంలో దేవుడు అతని గురించి అతనికి వర్తమానం పంపించి దేవుడు చెప్తున్నాడు, ఎవరైనా సరే ఈ లోకంలో ఇక్కడ అష్షూరు రాజుకు దేవుడు ఎలాంటి వర్తమానము పంపిస్తున్నాడో అదే వర్తమానము నీ విషయంలో నా విషయంలో కూడా పంపిస్తాడు. దేవుడు అతని విషయంలో చెప్పినట్లాంటి మాట ఏంటంటే, తప్పకుండా నేను వాళ్ళను నశింపజేస్తాను అని చెప్పి ఆ తర్వాత దేవుని యొక్క హిజ్కియాకు అనేకమైన సూచనలు అన్నీ చెప్పిన తర్వాత యెహోవా దూతను పంపించినప్పుడు ఆ రాత్రే దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో 185,000 మందిని హతం చేసినట్లుగా మనం చూస్తాము. ఇంత గొప్ప యుద్ధము దేవుడు హిజ్కియా పక్షాన జరిగించాడు. ఎందుకు అంటే కేవలము హిజ్కియా విధేయతతో వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. హిజ్కియా విధేయతను చూపించాడు. హిజ్కియా ప్రార్థన చేశాడు. హిజ్కియా తన సమస్యనంతటిని దేవుని ముందు పెట్టాడు. ఆ ప్రార్థన, ఆ యొక్క సరెండర్ ఏ విధంగా అయితే అతడు దేవునికి అప్పగించుకున్నాడో, తన పరిస్థితిని తన సమస్తమును ఎప్పుడైతే అప్పగించుకున్నాడో అప్పుడు వెంటనే దేవుడు అతనికి జవాబిచ్చినట్లుగా మనం చూస్తాము. ఇశ్రాయేలీలను కాపాడినట్లుగా మనం చూస్తాము. మరి అదేవిధంగా నీకు నాకు అడ్డం వస్తున్నటువంటి ఎవరైనా సరే, మనకు అడ్డు వస్తున్నటువంటి శత్రువులు ఎవరైనా సరే, నీ ప్రమోషన్కు కానీ, నీ యొక్క ట్రాన్స్ఫర్కు కానీ, లేకపోతే నీకు పిల్లలు కాకుండా అడ్డుపడుతున్నటువంటి సాతాను శక్తులనైనా సరే, వివాహం కాకుండా అడ్డుపడుతున్నటువంటి పరిస్థితులు ఏవైనా సరే, అనారోగ్యం నుంచి బాగుపడకుండా అడ్డుపడుతున్నటువంటి సాతాను శక్తులనైనా సరే దేవుడు అడ్డగించి మనకు తప్పకుండా మనకు కావలసినవి ఇస్తాడు, మనకు జవాబిస్తాడు, మన పక్షంగా యుద్ధం చేస్తాడు, మనకు తప్పకుండా సహాయం చేసి మన పరిస్థితిని అంతటిని మార్చివేస్తాడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. మరి మనము ఆయన సన్నిధిలో మనము అప్పగించుకొని, మన పరిస్థితిని అప్పగించుకొని ఆయన సన్నిధిలో మనం మోకరించి ప్రార్థించేవారుగా ఉండాలి. నిత్యము ఆయనకు సమస్తమును చెప్పుకునేవారుగా ఉండాలి. ఆయన మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఆయన మనతో సమయం గడపడానికి ఇష్టపడతాడు. మనము ఆయనతో సమయం గడపాలి. మనము ఆయనకు సమయాన్ని ఇస్తున్నామా?
మనము మన పరిస్థితిని అంతా ఆయనకు చెప్పుకుంటున్నామా? మన హృదయము అంతటిని కూడా ఆయన ఎదుట కుమ్మరిస్తున్నామా? ఆ విధంగా కుమ్మరిస్తే ఆయన వెంటనే జవాబిస్తాడు, మనకు కావాల్సిన సహాయం చేస్తాడు. హన్నా అలాగే తన హృదయాన్ని కుమ్మరించుకుంది. ఆమెకు కావలసిన సంతానంను దేవుడు ఎంతో సంతోషంగా ఇచ్చాడు. అదేవిధంగా మన జీవితాలలో కూడా మనకు కావాల్సిన సమస్తమును కూడా దేవుడు అనుగ్రహించగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆ విధంగా మనం కూడా దేవుని సన్నిధిలో మోకరిద్దాం, ప్రార్థిద్దాం. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నీవు ప్రార్థన ఆలకించే దేవుడవు, మా మొర ఆలకించే దేవుడవు తండ్రి. మేము నీ సన్నిధిలో మమ్ములను మేము తగ్గించుకొని మమ్ములను నీ చేతులకు అప్పగించుకుంటే, మా హృదయ వేదనలను నీ సన్నిధిలో చెప్పుకుంటే, మాకున్నటువంటి ప్రతి సమస్యను నీకు అప్పగించుకుంటే తండ్రి ప్రభా, మీరు మా సమస్యలను ఆలకించి, మా సమస్యలను విని, మా పరిస్థితిని మీరు తెలిసి, తండ్రి మీకు ఆల్రెడీ తెలుసు ప్రభా, మీకు ముందే మా పరిస్థితి తెలుసు. అయితే ప్రభా, మేము అడిగినప్పుడు మీరు వెంటనే జవాబిస్తారు తండ్రి. మీ సన్నిధిలో మేము అడగాలని మీరు కోరుకుంటున్నారు కనుక ప్రభా, అడుగుడి మీకు ఇవ్వబడని చెప్పిన రీతిగా తండ్రి మేము నీ సన్నిధిలో అడిగి పొందుకొనలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. హిజ్కియాకు ఎంతో గొప్ప విజయం ఇచ్చారు తండ్రి. ప్రార్థించగానే తండ్రి వారి పట్ల మీరు వారి పక్షంగా యుద్ధం చేసి తండ్రి వారి సైన్యమునంతటిని కూడా మరి హతం చేసినటువంటి దేవుడవు తండ్రి, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, హిజ్కియా ప్రార్థనలు ఆలకించావు, హన్నా ప్రార్థన ఆలకించావు తండ్రి. ఇంకా భక్తులు ఎంతమంది నాయన ప్రార్థన చేసినప్పుడు మీరు ఆలకిస్తున్నారు. ఇప్పుడు కూడా నేటికి కూడా అదే జరుగుతున్నది మా ప్రభా నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మీరు. మా ప్రభా, మా జీవితాలలో మీరు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేస్తున్నారు తండ్రి. దాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మాకున్నటువంటి పరిస్థితులన్నీ నీ సన్నిధిలో చెప్పుకుంటున్నాం తండ్రి ప్రభా. మా ప్రార్థనలు ఆలకించండి ప్రభా, మా పరిస్థితులన్నింటినీ సరిచేయండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రభా నాయన, వారిని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగ జీవితాలలో ప్రభు రావాల్సిన ప్రమోషన్లు పొందుకోలేక, మరి కావాల్సిన ట్రాన్స్ఫర్ పొందుకోలేక తండ్రి, కావాల్సినటువంటి మంచి జీతములు పొందుకోలేక ఎవరెవరైతే బాధపడుతూ ప్రార్థిస్తున్నారో వారందరి ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, విద్యార్థులు ఎవరెవరైతే నాయన జ్ఞానము లేదని నీ సన్నిధిని గోజాడుతున్నారేమో తండ్రి ప్రభా, ఎంతోమంది నాయన వారికి సబ్జెక్ట్స్ కొన్ని అర్థం కాక బాధపడుతున్నారేమో, అలాంటి బిడ్డలకు తండ్రి మీ యొక్క జ్ఞానమును అనుగ్రహించి వారు ఆ పరిస్థితిలో నుంచి ఆ పరిస్థితిని అధిగమించడానికి కావాల్సిన జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వివాహములు కాకుండా నిలిచిపోయినటువంటి అనేక బిడ్డలను ప్రభా మీరు దీవించండి, దర్శించండి. వారికి కావాల్సినటువంటి చక్కటి సంబంధమును మీరు కుదుర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు తప్పక చేస్తారు నాయన, నీకు వందనములు. మా తండ్రి నిరుద్యోగులై ఉద్యోగములు లేక ఎంత బాధపడుతున్నారో ప్రభా. ఎంతోమంది ఎదురు చూస్తూ ఎంతోమంది అనేక విధాలుగా వెతుకుతున్నారేమో తండ్రి. వెతికితే మీరు దొరుకుతాయని చెప్పారు కదా మా ప్రభా. మీరు అనేకమైన మార్గములు వారి ఎదుట తెరిచి ప్రభా వారికి సహాయం చేయమని, ప్రభా వారికి దారి చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్నట్టు బిడ్డలను ప్రభా మీరు దర్శించండి. హన్నా తను హృదయం కుమ్మరించుకున్నప్పుడు తండ్రి ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకు జవాబిచ్చారు. అదేవిధంగా ప్రభా ఈ బిడ్డలను కూడా నాయన మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థానం శక్తిని దయచేయండి తండ్రి. ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. హన్నాను జ్ఞాపకం చేసుకున్నారు, ఎలిజబెత్ను జ్ఞాపకం చేసుకున్నారు. అదేవిధంగా మీరు జ్ఞాపకం చేసుకొని తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదని మేము నమ్ముతున్నాం ప్రభా. మీరు ఇచ్చారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. కుటుంబంలో ఐక్యతను మీరు అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలను తీసివేయండి. శాంతి సమాధానం అనుగ్రహించే దేవుడు మీరే తండ్రి ప్రభా. సాతాను శక్తుల నుంచి నాయన వారికి కావాల్సినటువంటి విడుదలను అనుగ్రహించి ప్రభా ఆ పరిస్థితులన్నింటినీ కూడా మరి సాతాను రప్పిస్తున్నాడు. ఆ సాతానుతో మీరే మా పక్షంన యుద్ధము చేసి నాయన శాంతి సమాధానం నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వృద్ధులను చిన్నారులను ఆశీర్వదించండి నాయన. మా తండ్రి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతూ ఎంతమంది మరి వేదన పడుతున్నారో వారికి అందరికీ కూడా నాయన కావాల్సిన స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా తండ్రి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి. మా దేవా, మా ప్రభా, వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయము నాయన. మరి అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. సర్జరీస్ నుంచి నాయన త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మీరు ఎన్నో అద్భుతములు చేసే దేవుడు, మీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, స్వస్థపరిచి అందరూ కూడా సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన మరి ఆర్థికమైన ఇబ్బందులతోనూ అప్పుల బాధతోనూ బాధపడుతున్నారో వాటిని అన్నిటి నుంచి కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకుని నాయన అక్కడ సమస్యలంతా కూడా సాల్వ్ చేసి మీరు ఇన్వాల్వ్ అయ్యి సమస్తమును బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయము నాయన. మా దేశమును రాష్ట్రమును దీవించండి తండ్రిని. పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా ప్రభా నాయన జరుగుతున్నటువంటి అరాచకాలను అరికట్టమని ప్రార్థిస్తున్నాం. మీరు ఇన్వాల్వ్ కమ్మని తండ్రి ప్రభా సహాయపడమని ప్రార్థిస్తున్నాం. దేవా మా ప్రభా, మా దేశంలో ఉన్నటువంటి అజ్ఞానాలు, ఆచారాలు, మూఢాచారాలు, మూఢనమ్మకాలు సమస్తమును తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరికైతే రక్షణ లేదో వారికి అందరికీ రక్షణ అనుగ్రహించము తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.